జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని మహబూబ్ నగర్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ జి పాపిరెడ్డి తెలిపారు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని న్యాయస్థానంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జాతీయ లోక్ అదాలత్లో కేసులను రాజీ చేసుకుని కేసును పూర్తిగా క్లోజ్ చేసుకునే అవకాశాన్ని కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు కోర్టు చుట్టూ కక్షిదారులు తిరిగే సమయాన్ని వృధా చేసుకోవద్దనే ఉద్దేశంతో జాతీయ లోక్ అదాలత్లను నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు వివిధ కేసులు త్వరగా పరిష్కరించుకునేందుకు లోక్ అదాలత్ మంచి వేదిక అని తెలిపారు సత్వర న్యాయం అందించే ఉద్దేశంతో నిర్వహిస్తోన్న లోక్ అదాలత్ కేసుల సత్వర పరిష్కారానికి వేదికగా మారుతోందని న్యాయమూర్తి అన్నారు గత లోక్ అదాలత్లో ఏడు వేల ఏడు వందల యాభై ఏడు కేసులని పూర్తిగా పరిష్కరించామని ఈసారి పదివేల కేసులని పరిష్కరించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని న్యాయమూర్తి పాపిరెడ్డి చెప్పారు రాష్ట్ర న్యాయ సంస్థ ఈ తారీఖు జాతీయ లోకదాలత్ జరపబడుతుంది అన్ని కోర్ట్స్లలో కూడా ఈ లోక అదాలత్లో రాజీ పడదైనటువంటి క్రిమినల్ కేసులు అంటే కాంపౌండబుల్ కేసులు మరియు మోటార్ వెహికల్స్ యాక్సిడెంట్ కాంపెన్సేషన్ కేసులు ప్రీలిటిగేషన్ కేసులు ఇన్సూరెన్స్ ఎలక్ట్రిసిటీ మరియు ల్యాండ్ డిస్ప్యూటు ట్రాఫిక్ ఛాలెంజ్ మిగతా మన చెక్ బౌన్స్ కేసులు కానీ మిగతా అన్ని కేసులు కూడా రాజీ కుదుర్చలేని ఈ చట్టం ప్రకారం ఈ లోకదాలత్తో రాజీ కుదుర్చబడుతుంది ముఖ్యంగా ఏంటంటే దీంట్లో కాంప్రమైజ్ అయితే అప్పీల్ అనేది ఉండదు మళ్ళీ కోర్ట్ ఫీ కూడా వీళ్ళకు లిటియన్ పబ్లిక్ పబ్లిక్కు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇక్కడనే అనేది ఇక్కడనే ఎండ్ అయిపోతుంది దాని మీద అప్పీల్ ఉండదు కాబట్టి కాబట్టి అందరూ ఇది ఉపయోగించుకోవాలా దీనికి ముఖ్యంగా మేము ఫస్ట్ సెప్ సెకండ్ సెప్టెంబర్ నుంచి ఆల్రెడీ ప్రీ లోక్ అదాలత్ సిట్టింగ్స్ జరపడం జరుగుతుంది అందరూ కూడా జ్యుడిషియల్ ఆఫీసర్స్ రెగ్యులర్గా మీటింగ్స్ కండక్ట్ చేసి పోలీస్ వాళ్ళు బ్యాంకు ఇన్సూరెన్స్ కంపెనీస్ అందరితో కూడా మీటింగ్స్ పెట్టి అయిన ఎక్కువ కేసులు చేయడం జరుగుతుంది దీనికి అడ్వకేట్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ బాగా సహకారం అందించారు ఇప్పుడు లాస్ట్ టైం కూడా మన నగర్ జిల్లాలో చాలా కేసులు డిస్పోజ్ చేయడం జరిగింది కాబట్టి ఈసారి కూడా అందరూ మన ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అడ్వకేట్స్ కానీ ఇన్సూరెన్స్ కంపెనీస్ అందరూ కూడా ముందుకు వస్తున్నారు